ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ప్రతి నెలలో 2 ఏకాదశులు ఉంటాయి. అయితే అన్ని ఏకాదశుల కంటే ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశికి చాలా ప్రాముఖ్యత అనేది ఉంటుంది. జూలై 31వ తేదీన అనగా బుధవారం రోజున సర్వ ఏకాదశి వచ్చింది. ప్రతి ఏకాదశి రోజున మీ ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసుకుంటే మీ ఇంటిపై దేవుని ఆశీర్వాదం అనేది ఉంటుంది. మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. అలాగే ఈ కామిని ఏకాదశి రోజున ఎన్నో శుభయోగాలు కలిసొచ్చాయి. కాబట్టి ఈ ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకొని కొన్ని పరిహారాలను చేస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం వరిస్తుంది. ఈ ఏకాదశి రోజున అతి శక్తివంతమైన అమృతయోగం ఏర్పడింది. ఈ ఏకాదశి నుండి మన పండుగలన్నీ కూడా ప్రారంభం అవుతాయి. వరలక్ష్మి వ్రతం, శ్రావణ పౌర్ణమి, వినాయక చవితి ఇలా ప్రతి 15 రోజులకు ఏదో ఒక పండుగ వస్తూనే ఉంటుంది. ఈ ఏకాదశి రోజున భక్తి శ్రద్ధలతో మీ ఇంట్లో పూజ చేసుకుంటే విష్ణుమూర్తి ఆశీర్వాదం వల్ల అపర కుబేర యోగం ప్రాప్తిస్తుంది. ఏకాదశి అంటే విష్ణుదేవునికి చాలా ఇష్టం కాబట్టి ఏకాదశి రోజున ఎవరైతే భక్తి శ్రద్ధలతో విష్ణుమూర్తిని పూజిస్తారో జీవితంలో ఏ కష్టాలు కూడా లేకుండా తెలియక చేసిన పాపాల నుండి విముక్తి అనేది పొందుతారు. సిరి సంపదలతో ఆయురారోగ్యాలతో జీవిస్తారు. ఈ రోజున చేసే దీపారాధన వల్ల రెట్టింపు పుణ్యఫలం పొందవచ్చు. ఏ ఇంట్లో అయితే ఈ ఏకాదశి రోజున పూజ చేస్తారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. రోజు పూజ చేయలేని వారు ఈ సర్వ ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేస్తే రోజు పూజ చేసిన పుణ్యఫలం ప్రాప్తిస్తుంది. ఈ ఏకాదశి రోజున తెల్లవారుజామునే నిద్రలేచి తలస్నానం చేసి మీ ఇంటిని శుభ్రం చేసుకొని మీ పూజ గదిని అలంకరించుకొని దీపం వెలిగించి పూజ చేయండి. ఈ ఏకాదశి రోజున మరీ ముఖ్యంగా పంచముఖ దీపం వెలిగిస్తే చాలా మంచిది. లేదా 5 ఒత్తులు వేసి దీపం వెలిగించవచ్చు. ఇలా దీపారాధన చేసి స్వామివారిని ప్రార్థించాలి. మీకు వీలైతే తులసి ఆకులను కూడా మాలగా కట్టి చేసి దేవుణ్ణి అలంకరించుకోవచ్చు. అయితే ఏకాదశి రోజు మాత్రం తులసి ఆకులు అస్సలు కోయకూడదు. కాబట్టి ముందు రోజే తులసి ఆకులను వాటిని సిద్ధం చేసుకోవాలి. ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసేవారు అరటి పండును, ఉల్లిపాయ, వెల్లుల్లి, పెసరపప్పు, శనగపప్పు, నువ్వులు, ముల్లంగి వంటి ఆహార పదార్థాలు అస్సలు తినకూడదు. అలాగే ఈ ఏకాదశి రోజున మీ ఇంట్లో ఉన్న చెత్తను బయటపడేయడం మంచిది కాదు. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న సంపదలు తొలగిపోతాయని జ్యోతిష నిపుణులు సూచిస్తున్నారు. ఈ సర్వ ఏకాదశి రోజున మీ ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమతో అలంకరణ చేయాలి. పచ్చగా ఉన్న గుమ్మాన్ని చూసి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. హిందూ విశ్వాసాల ప్రకారం ఈ సర్వ ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఉప్పు అస్సలు తినకూడదు. ఈ ఏకాదశి రోజున ఉప్పు తింటే మీ జాతకంలో దోషాలు ఏర్పడి మీకు అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వీలైనంత వరకు ఈ ఏకాదశి రోజున ఉప్పు తినకండి. ఈ ఏకాదశి రోజున ఒక పసుపు వస్త్రం తీసుకొని అందులో 7 లవంగాలు వేసి మూట కట్టి మీ పూజ గదిలో ఉంచి ధూపం వేయండి. ఇలా చేస్తే మీ ఇంట్లోకి విపరీతంగా డబ్బు వస్తుంది. ఈ ఏకాదశి రోజున మీ ఇంట్లో పూజ చేసుకుంటే మీ కష్టాలన్నీ తొలగిపోయి అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. ఏకాదశి రోజున మీరు పూజ చేసేటప్పుడు పసుపు రంగు బట్టలను ధరిస్తే చాలా మంచిది. పూజలో దేవునికి నైవేద్యంగా 2 అరటి పండ్లను కానీ బెల్లం ముక్కను కానీ నివేదించండి. ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసేవాళ్ళు ఓం వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే విష్ణుదేవుని అనుగ్రహం వల్ల భోగ భాగ్యాలను పొందుతారు. ఈ ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు 2 దీపాలను వెలిగిస్తే మీ ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. ఈ 2 దీపాలలో ఒక దీపం విష్ణువుకి, మరో దీపం లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. ఎవరైతే ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఇంటి ముందు 2 దీపాలు వెలిగిస్తారో వారికి సిరి సంపదలు వెల్లివిరుస్తాయి. లక్ష్మీదేవి ఉన్న ఇంట్లో డబ్బు కష్టాలు ఉండవు. అలాగే ఏకాదశి రోజున జిల్లేడు మొక్కకు పసుపు నీళ్లు పోస్తే మీకు బాగా కలిసొస్తుంది. మీ ఇల్లంతా కూడా సిరి సంపదలతో నిండిపోతుంది. ఏకాదశి రోజున లక్ష్మీదేవి మరియు విష్ణుదేవుడు రావి చెట్టులో కొలువై ఉంటారు. కాబట్టి ఈ ఏకాదశి రోజున రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేసి రావి చెట్టుకి 3 ప్రదక్షిణలు చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. అలాగే మీ ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. మీ ఇంట్లో పుష్కలంగా డబ్బు ఉంటుంది. ఏకాదశి రోజు ఇంట్లో ఉన్న స్త్రీలు కంటతడి పెట్టకూడదు. స్త్రీలు కంటతడి పెట్టిన ఇంట్లో లక్ష్మీదేవి అస్సలు ఉండదు. ఏకాదశి రోజున తలకు నూనె రాయకూడదు. ఏకాదశి రోజున మీ తలకు నూనె పెట్టుకుంటే మీ ఆయుష్ తగ్గుతుందట.
మీ ఇంట్లో ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటే ఏకాదశి రోజున మీ కాలికి నల్లదారం కట్టుకోండి. ఏకాదశి రోజున కాలికి నల్లదారం కట్టుకుంటే మీకు అదృష్టం కలిసి వస్తుంది. మీ ఇంటికున్న డబ్బు సమస్యలు తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో అన్నం తినకూడదు. ఎందుకంటే ఈ ఏకాదశి రోజున వడ్ల ధాన్యాలలో సకల పాపాలు నివసిస్తాయట. కాబట్టి ఈ ఏకాదశి రోజున అన్నం తినడం వల్ల పాపాలన్నీ మీ శరీరంలోకి చేరుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీరు త్వరగా ధనవంతులు కావాలనుకుంటే ఈ ఏకాదశి రోజున కొన్ని తులసి ఆకులను తీసుకొని వాటిని ఎర్రటి గుడ్డలో మూటకట్టి మీ బీరువాలో పెట్టండి. ఇలా చేస్తే మీకున్న డబ్బు సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ప్రస్తుత కాలంలో ఎంతోమంది దంపతులు పిల్లల్ని కనడానికి అధిక మొత్తంలో డబ్బు ఖర్చు చేస్తూ ఉంటారు. అయితే సంతానం లేని వారు ఈ ఏకాదశి రోజున కృష్ణుడికి 2 తామర పూలను సమర్పించడం వల్ల మీకు సంతాన ప్రాప్తి అనేది కలుగుతుంది. సకల దేవుళ్ళు రావి ఆకులో ఉంటారని నమ్ముతారు. కాబట్టి ఏకాదశి రోజున పూజ చేసేటప్పుడు 2 రావి ఆకులను తీసుకొని వాటికి కుంకుమ బొట్లు పెట్టి మీ పూజ గదిలో ఉంచి పూజ చేయండి. పూజ పూర్తయిన తర్వాత ఆ రావి ఆకులకు నమస్కారం చేసి మీ పర్సులో కానీ మీ బీరువాలో కానీ ఉంచండి. ఇలా చేస్తే మీ పర్సులో ఎల్లవేళలా కూడా డబ్బు అనేది ఉంటుంది. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలానే వీడియోని చివరి వరకు చూసినట్లయితే జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి.